తను ఏం తింటోందో అదే తింటోంది. ఏ ఏనుగు ఇప్పటి వరకు మాంసాహారం తినడం దానికి తెలియదు, శాకాహారం తింది. ఏ సింహం శాకాహారం తినలేదు, మాంసాహారమే తింది. సింహాలు పులులు అరణ్యంలో ఉన్నాయి. అరణ్యంలో పుట్టిన వాటిని వేటాడుకుని తిరిగి బతికి అక్కడే మరణిస్తున్నాయి. మంచి మంచే, మంచితో పాటు అక్కర్లేని చెడు నేర్చుకున్నవి ఎన్ని నేర్చుకున్నవాడు మనిషి. సెల్ ఫోన్ని తిట్టవలసిన అవసరం ఏమిటి? అది ప్రాణం లేనిది, దాన్ని ఎలా వాడుకోవాలో నీకు తెలియాలి. రెండు చక్రాల వాహనం మీద ఎడుతూ చెవి దగ్గర పెట్టుకుని వింటూ వెళ్ళమని ఎవరు చెప్పారు? నీకు ఉండాలి లక్ష్యశుద్ధి, నీకు ఉండాలి. అది ఎప్పుడు మాట్లాడాలో నీకు తెలియాలి. అంత అవసరమైతే పక్కన ఆగి మాట్లాడు. ఎవరో ఒక ఇంటికి డబ్బుని సముపార్జించే వ్యక్తిని గుద్దేస్తే అతనికి ఏ నడువం విరిగితే ఆ కుటుంబం ఏమైపోతుంది? నువ్వు జాగ్రత్తగా ఉండక్కర్లా వాహనం మీద వెళ్ళేటప్పుడు, నీ దగ్గర ఉంది కదా అని చెప్పి చరవాణి రాత్రి అందరూ పడుకున్నా కూడా నువ్వు ఒక్కడివి పడుకుని రైల్లో గట్టిగా మాట్లాడుతుంటే మిగిలిన వాళ్ళు ఏమైపోతారు? ఓర్పు, దేనికైనా ఓర్పు. మనం ఈ పని ఇప్పుడు చెయ్యకూడదు అంటే చెయ్యకుండా ఉండగలగడం. అది లేకపోతే మనిషి కన్నా ప్రమాదకరమైన జీవి సృష్టిలో ఉండకుండా అయిపోతుంది. శాంతి అన్నది అంత ముఖ్యము. ఓర్పు పట్టి తీరాలి. అందున మహాత్ములైన వాళ్ళకే కోపం వచ్చిందనుకోండి, వాళ్లే ఓర్పు వదిలిపెట్టేశారనుకోండి, వాళ్ళ నోటి మాట చాలా, అదే పెద్ద శాపం అయిపోతుంది. అయిపోయి సృష్టి వినాశనం అయిపోతుంది. ఎంత బాధ్యత స్థానంలో ఉన్నాడో అంత ఓర్పు ఉండాలి. కన్నతల్లి చూడండి, ఎంత ఓర్పు పడితే మనం పెరిగి పెద్దవాళ్ళం అయ్యాం. కనేటప్పుడు ఎంత ఓర్పు పట్టి కంది. మా అమ్మ నన్ను కన్నప్పుడు నేను మా అమ్మకి ఏమైనా కృతజ్ఞత చెప్పానా? మా అమ్మ నాకు పాలిస్తుంటే నేను మా అమ్మ మంగళసూత్రాలు పట్టుకుని ఆడుకున్నానట చిన్నప్పుడు. మా అమ్మకి ప్రాణం కన్నా గొప్పది మంగళసూత్రం. అయినా నా వేళ్ళు జాగ్రత్తగా తప్పించి మంగళసూత్రం రవికలో వేసుకుంది తప్ప నా వేళ్ళు విరిచేయలేదే. పాలు తాగుతూ కాళ్ళెత్తి గుండెల మీద తంతారు పిల్లలు. అమ్మ పాలిస్తున్న గుండెల్ని తంతావా అని కాళ్ళు విరిచేసిందా? అరికాళ్లలో ముద్దు పెట్టుకుని పిల్లాన్ని పెంచి పెద్ద చేసింది. తప్పటడుగు లేస్తుంటే చేతులిచ్చి నడిపించింది. తప్పు మాటలు మాట్లాడుతుంటే దిద్ది మాటలు నేర్పింది. అమ్మ అంత ఓర్పు పట్టకపోతే ఇవాళ నేను ఇక్కడ కూర్చుని ప్రవచనం చేయగలనా? పుట్టుకతో నాకు ఇవన్నీ వచ్చాయా?
ఎంత ఓర్పు మా అమ్మ పడితే తయారయ్యాను. ఓర్పు అనేటటువంటిది సహజ లక్షణంగా పరిణమించాలి. నేనున్న స్థానంలో నేను కొంత ఓర్పు పట్టక తప్పదు, ఓర్పు పట్టకపోతే సాధ్యం కాదు అని ఉండగలగాలి. కానీ లోకంలో ఒక లక్షణం కూడా ఉంటుంది అన్నాడు విదురుడు. మహాభారతం ఉద్యోగ పర్వంలో ధృతరాష్ట్రుడితో మాట్లాడుతూ ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తాడు. లోకంలో బాగా ఓర్పు పట్టే వాళ్ళని చూసి చేతకానివాడు అనుకుంటారు. ఆయన చేతకానివాడు కాదు, ఆయన కేకలేయలేక కాదు, ఆయన కోప్పడలేక కాదు, తప్పు, నేను ఇటువంటి స్థానంలో ఉన్నాను అందుకని నేను ఓర్పు పట్టాలని ఆయన ఓర్పు పడుతున్నాడు. కానీ ఆయన ఓర్పు చూసి ఆయన చేతకానివాడు అనుకుంటే చాలా ప్రమాదం. వాళ్ళలా అనుకుంటున్నారని తెలిసినా ఆయన మాత్రం ఓర్పు వదలకుండా ఓర్పు పట్టాడే, దాన్ని మించిన ఆభరణం ఈ సృష్టిలో ఇంకొక ఆభరణం లేదన్నాడు. అదే గొప్ప ఆభరణం. క్షమించువానికని జాలమి పెట్టెదరు అయినం తలపన్ అనూన క్షమయ మెరయు తొడవు ఉత్తమ రూపంబు కోరువారు దాల్తురు దానిన్ అన్నాడు విదురుడు. అందరికీ రాదయా ఆ ఆభరణం పెట్టుకోవడం, అది మెరయు తొడవు, అదొక గొప్ప కవచం, అది అందరూ పెట్టుకోరు. అది పెట్టుకున్నవాడు చాలా గొప్ప రూపం ఉన్నవాడని గుర్తు. అనూన క్షమయ మెరయు తొడవు, అంత ఓర్పు పడతాడే, అంతమంది తప్పులు కూడా క్షమిస్తూ అంత మెత్తగా అంత ప్రేమగా మాట్లాడుతూ తాను కష్టపడతాడే, ఆయన ఓర్పున్నదే దానికి భగవంతుడు విలువ కడుతుంటాడయా. అది భగవంతుడు ఆయనకి కట్టిన బంగారు తొడుగు, అందుకనది ఉత్తమ రూపం. ఆ ఉత్తమ రూపం ఎక్కడికెడుతుందంటే భగవంతుని ఎందే పర్యవసిస్తుంది ఆయన పట్టిన ఓర్పుకి. అంత ఓర్పు సమాజానికి ఉపకారం చేయడం కోసం పడినవాడున్నాడే వాడు గొప్పవాడు. కాబట్టి ఓర్పు మూడు కారణముల చేత ఉంటుంది. ఈ ఓర్పు రావాలి మనిషికి. ఇది రాకపోతే మనిషికి సృష్టిలో మిగిలిన ప్రాణులకు భేదం లేకుండా పోతుందన్నాడు గౌతముడు.